రూపాయలతోటి ఒక మంచి కమ్యూనిటీ హాల్ కట్టేదానికి ఆ, మా లోకల్ కార్పొరేటర్ గారు మనోజ్ గారు, అట్లాగే టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, రజనీ గారు, నజీర్ గారు అందరూ కూడా రావడం జరిగింది. జడ్పీ గారు, అధికారులు పెద్ద ఎత్తున. ఇక్కడ ఏంటంటే లోకల్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయితేనే ఇది కమ్యూనిటీ హాల్కి దానికి ప్రయోజనం ఉంటుంది. ఇప్పుడు దీంట్లో యాక్చువల్గా గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ వేద్దామని ప్రపోజల్ తోటి ఇరవై ముప్పై ఎనిమిది లక్షల రూపాయలతోటి కేటాయించడం జరిగింది. కానీ పైన టవర్ లైన్స్ ఉన్నాయి కాబట్టి ఈ గ్రౌండ్ ఫ్లోరే పెద్దదిగా తయారు చేసి చేస్తే ఎట్లా ఉంటుందని చెప్పి లోకల్ నాయకులు ఆ, చెప్పడం జరిగింది. సో దాంతో ఏదైతే ఆ విధమైన ముత్యాల నాయుడు గారు సూచన చేస్తున్నారో ఆ విధంగా కూడా మనం మార్చి ఆ, చేయటానికి అధికారులకి చెప్పడం జరిగింది. ఇది అందరికీ కూడా కన్వీనియంట్గా ఉండేది. తారక రామారావు గారికి ఆ, మంచి కమ్యూనిటీ హాల్గా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకునే దానికి కానీ, లేకపోతే ఏదో చిన్న మినీ మినీ మ్యారేజెస్, లేకపోతే బర్త్డే ఫంక్షన్స్, చాలా కార్యక్రమాలు చేసుకునే దానికి ఇక్కడ కమ్యూనిటీ హాల్స్ లేవు. కాబట్టి ఆ, ప- ఏదైనా హాల్ ఉన్నా బయట విపరీతమైన రేట్లు ఉంటున్నాయి ప్రైవేట్ హాల్స్. దానికి గురించి ఇక్కడ కార్పొరేటర్ గారు కూడా మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎప్పుడో శాంక్షన్ అయిపోయింది యాక్చువల్గా. ఈ రోజు టెక్నికల్గా మనం శంకుస్థాపన చేయాలనే ఉద్దేశంతో ఈరోజు చేయడం జరిగింది. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క హృదయపూర్వకమైన ధన్యవాదములు. మీరందరూ కలిసికట్టుగా మనం చేయాలి. అట్లాగే నార్త్ నియోజకవర్గంలో ఇదివరకు నేను two thousand fourteen to nineteen సుమారు నలభై ఎనిమిది కమ్యూనిటీ హాల్స్ నేను క- కట్టించడం జరిగింది, అంటే ప్రభుత్వ డబ్బులతోటి. ఆ, కానీ ఆ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక అవన్నీ కూడా సచివాలయాల కింద మార్చేసిన వలన ఆ, ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా కొండవాలు ప్రాంతము ఇక్కడ ప్ర- ఇక్కడంతా మనకి ఖాళీ ప్లేస్ లేని వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ ఆ, ఈ కమ్యూనిటీ హాల్స్ పైన ఎక్కువ ఫోకస్ చేసి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేటట్టు ఆ, చాలా నామినల్ ప్రైజెస్, మేబీ ఒక five hundred rupees, thousand rupees only for maintenance charges తీసుకునే విధంగా ఈ కమ్యూనిటీ హాల్ని నిర్మాణం చేయడం జరిగింది, ఆ, చే చేపట్టడం జరుగుతుందని చెప్పి మీకు అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా ఆ, మరి ఒకసారి నా యొక్క.